Welcome to C.
ఓ నిరుపేద కుటుంబానికి చెందిన వికలాంగునికి ఇచ్చిన మాట ప్రకారం అమ్మ ఫౌండేషన్ శుక్రవారం ట్రై సైకిల్ పంపిణీ చేశారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలానికి చెందిన వెల్లుపల్లి గ్రామస్తులు అమ్మ ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాలను సోషల్ మీడియాలో చూసి వెల్లుపల్లి గ్రామంలో తమకు తెలిసిన ఓ నిరుపేద కుటుంబంలోని వికలాంగుడు అయినటువంటి రామిరెడ్డి పాండు రంగారెడ్డి అంగవైకల్యంతో అతను ఎదుర్కొంటున్న సమస్యల గురించి అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బోనేని వెంకటేశ్వర్లకు గతంలో తెలిపారు. అలానే ఆ వికలాంగునికి అమ్మ ఫౌండేషన్ ద్వారా సహాయం చేయాలని గ్రామస్తులు కోరగా స్పందించిన అమ్మ ఫౌండేషన్ సేవా సంస్థ వ్యవస్థాపకులు బోనేని వెంకటేశ్వర్లు వారి టీం సభ్యుల సహకారంతో వికలాంగుడికి ఉపయోగకరమైన రీతిలో తగిన సహాయం చేస్తానని హామీ ఇచ్చారు. అయితే ఇచ్చిన మాట ప్రకారం శుక్రవారం అమ్మ ఫౌండేషన్ సేవా సంస్థ వ్యవస్థాపకులు బోనేని వెంకటేశ్వర్లు వారి టీం సభ్యులతో కలిసి వికలాంగుడు అయిన రామిరెడ్డి పాండు రంగారెడ్డి స్వగృహానికి వెళ్లి అమ్మ ఫౌండేషన్ సేవా సంస్థ టీం సభ్యుల సహకారంతో సుమారు పదివేల రూపాయల విలువ చేయగల ట్రై సైకిల్ బహుకరించారు. అనంతరం వికలాంగుడు పాండు రంగారెడ్డి మరియు అతని కుటుంబ సభ్యులు అలానే స్థానిక గ్రామస్తులు అమ్మ ఫౌండేషన్ సేవా సంస్థ వారికి కృతజ్ఞతలు తెలిపారు. కష్టాల్లో ఉన్న వారికి సాయం చేస్తున్న అమ్మ ఫౌండేషన్ వారు మరింత అభివృద్ధి చెంది సమాజానికి ఉపయోగపడాలని స్థానిక గ్రామస్తులు కొనియాడారు. ఈ సందర్భంగా అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బోనేని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గిద్దలూరు నియోజకవర్గంలో ఎవరైనా నిరుపేద కుటుంబంలో వికలాంగులు ఉంటే అమ్మ ఫౌండేషన్ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ సేవా సంస్థ టీం సభ్యులు పందిళ్ల పుల్లయ్య, రవి, నరసింహులు, రాజయ్య, బద్రి, గోపాల్ రెడ్డి, కంకర వెంకటరెడ్డి, కంకర రామశంకర్ రెడ్డి, సాగనబోయిన తిరుపతయ్య, సుగాలి వెంకటేశ్వర్లు, పూల వెంకటేశ్వర్లు, కొర్ర నాగయ్య, షేక్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.